గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. భూభారతి కేసులో పదిహేను మంది అరెస్టు, పరారీలో మరో తొమ్మిది మంది నిందితులు. జనగామ కేంద్రంగా రిజిస్ట్రేషన్ చలానా మోసాలు, మూడు పాయింట్ తొంభై కోట్ల సర్కారు ఆదాయం దారి మళ్లింపు, మొబైల్ అప్లికేషన్ ద్వారా ఖజానాకు గండి, వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ వెల్లడి. వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ వెల్లడి. ఈ విధంగా జనగామలో జరిగిన ఈ అక్రమంగా రిజిస్ట్రేషన్ సొమ్మును తమ సొంత ఖాతాలకు మళ్లించుకున్న సందర్భంగా ఈ విధంగా మొబైల్ ఫోన్ మొబైల్ అప్లికేషన్ ద్వారా ఖజానాకు గండి. ఏదైతే ధరణి అటు భూభారతి పేరిట మొబైల్ అప్లి అప్లికేషన్ ద్వారా భూభారతికి గండి, ఈ విధంగా ఖజానాకు గండి జరిగింది. మొబైల్ అప్లికేషన్ ద్వారా భారీ పెద్ద ఎత్తున ఖజానాకు ప్రభుత్వ ఖజానాకు గండి పడ్డది. ఈ విధంగా రిజిస్ట్రేషన్ ప్రభుత్వ ఏదైతే భూముల రిజిస్ట్రేషన్ సొమ్ము ప్రభుత్వ ఖజానాలో అకౌంట్లో యాడ్ అయ్యే బదులు తమ సొంత ఖాతాలకు మళ్ళే విధంగా వచ్చే కా అదే జమ అయ్యే విధంగా ఈ పోర్టల్ను మార్చుకున్నారు. తద్వారా ఈ విధంగా పెద్ద మొత్తంలో ఇక్కడ అక్రమాలు జరిగినాయని చూడొచ్చు. ఈ విధంగా police Warangal police commissioner police commissioner Sanpreet Singh వాళ్ళని అరెస్ట్ చేసిన సందర్భంగా వివరాలు వెల్లడించినట్టు చూడొచ్చు. ఈ విధంగా మూడు పాయింట్ తొంభై కోట్ల సర్కారు నగదు ఆదాయం దారి మళ్లింపు. ఈ విధంగా అవన్నీ తొమ్మిది మంది నిందితులు పరారీలో ఉన్నారు. పదిహేను మందిని అరెస్ట్ చేసి ఈ విధంగా మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు వరంగల్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్. ఆస్తులు మరియు దీర్ఘకాలిక జీవనోపాధిని సృష్టించే పని సృష్టించే పని వికసిత భారత్ రోజ్ రోజ్గార్ మరియు అజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ విబి జీరామ్జీ. నూట ఇరవై ఐదు రోజులు ఉపాధి హామీ వేతనం వికసిత విధంగా ఉపాధి హామీ రోజులు పథకం విధంగా ఈ విధంగా జీరామ్జీ విబి జీరామ్జీ పేరు మార్చి అదేవిధంగా వంద రోజులు నూట ఇరవై ఐదు రోజులు చేసిన దానికి ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున యాడ్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఫామ్ హౌస్లో శుక్రాచార్యుడు కొలువుల పండగలో గ్రూప్ త్రీకి ఎంపికైన ఓ అభ్యర్థిని నియామక ఓ అభ్యర్థికి నియామక పత్రం ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో పొన్నం ప్రభాకర్, అజారుద్దీన్, అనిల్ కుమార్ యాదవ్, సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీ, ఆది శ్రీనివాస్. విధంగా బహిరంగ సభలో భాగంగా ఈ విధంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్లో నిర్మల్ జిల్లాలో ఈ విధంగా పర్యటించి బహిరంగ సభలో భాగంగా ఈ విధంగా ఒక గ్రూప్ ఫోర్ విద్యా గ్రూప్ త్రీకి ఎంపికైన ఓ అభ్యర్థికి నియామక పత్రం అందజేస్తున్నట్టుగా చూడొచ్చు ఈ సభలో సమావేశంలో భాగంగా. అదేవిధంగా ఫామ్ హౌస్లో శుక్రాచార్యుడు ఈ విధంగా ఈ ఇక్కడ ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ను ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా చేస్తున్న పనులకు ఈ విధంగా శుక్రాచార్యుడు అనేవాడు ఈ విధంగా రాక్షసుడు ఏదైతే దేవతలు ఒక మంచి తపస్సు చేస్తున్న సందర్భంగా ఒక వర మంచి జరగడానికి గాను తపస్సు చేస్తున్న సందర్భంగా శుక్రాచార్యుడు వెళ్ళి ఆ తపస్సును చెడగొట్టిన దాన్ని ఉద్దేశించి ఈ విధంగా ఇక్కడ దేవతల అది పురాణాలను ఉద్దేశించి ఇక్కడ కేసీఆర్ను పోలుస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలకు పనిచేస్తుంటే ఈ విధంగా కేసీఆర్ అడ్డుపడడానికి ఈ విధంగా చూస్తున్నారు. ఫామ్ హౌస్లో ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే పనులకు అడ్డుపడుతున్నాడు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఆ విధంగా మాట్లాడుకొస్తున్నట్టు చూడొచ్చు. అసెంబ్లీలో మారీచుడు సుబాహుడు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. నేడు పాలమూరుకు ముఖ్యమంత్రి, వారికి రాజకీయ సమాధి తప్పదు. రెండు వేల ముప్పై నాలుగు వరకు రాష్ట్రంలో ప్రజాపాలనే, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరినైనా కలుస్తా, ప్రధాని మోడీని కలుస్తుంది. అందుకే నాగోబా జాతరకు మరో ఇరవై రెండు కోట్లు మంజూరు, మూడు వందల కోట్లతో మేడారం ఆలయ పునర్నిర్మాణం. నిర్మల్ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స సదర్మాట్ బ్యారేజీని ప్రారంభించిన సీఎం, చెనా చెనక కొరాట ఆయకట్టుకు పెన్గంగా జలాలు, హత్తిఘాట్ పంప్ హౌస్ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఈ ప్రాజెక్టులను ప్రారంభించిన సందర్భంగా అదేవిధంగా నిర్మల్ జిల్లా ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా బహిరంగ సభలో నిర్వహించిన సందర్భంగా మాట్లాడుకొచ్చారు. ఈ విధంగా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు అడ్డుపడుతున్నారు ఈ విధంగా కేసీఆర్ అని చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా ప్రధానిని ఎన్నిసార్లు అయినా కలుస్తాను రాష్ట్ర ప్రయోజనాల కోసమని మాట్లాడుకొస్తారు. మూడు వందల కోట్లతో మేడారం ఆలయ పునర్నిర్మాణం చేపడుతున్నాం. అదేవిధంగా సదర్మ ఇంకా నాగోబా జాతరకు మరో ఇరవై రెండు కోట్లు మంజూరు చేస్తామని చెప్పుకొస్తారు. సీఎం రేవంత్ రెడ్డి మాజీ మాజీ సీఎం కేసీఆర్ను రాక్షసుల గురువు శుక్రాచార్యుడితో పోల్చారు. బీఆర్ఎస్ కీలక నేతలైన కేటీఆర్, హరీష్ రావును మారీచుడు, సుబాహుడుగా అభివర్ణించారు. ఫామ్ హౌస్లో ఉంటూ శుక్రాచార్యుడు అసెంబ్లీలో ఆయన శిష్యులు మారీచుడు, సుబాహుడు తమ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. భవిష్యత్తులో వారికి రాజకీయ సమాధి తప్ప తప్పదన్నారు. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉండి పదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రస్తుతం ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి రాష్ట్ర అభివృద్ధికి సూచనలు చేయాల్సింది పోయి ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. శుక్రవారం నిర్మల్ జిల్లా మామడ శుక్రవారం నిర్మల్ జిల్లాలో ఈ అభివృద్ధి పనులకు పలు శంకుస్థా అభివృద్ధి పనుల కార్యక్రమంలో భాగంగా పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఈ విధంగా ఈ శుక్ రాక్షసులకు అధిపతి అయిన శుక్రాచార్యుడు తోటి పోలుస్తూ ఈ విధంగా సీఎం మాజీ సీఎం కేసీఆర్ను ఉద్ఘాటించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హరీష్ రావు, కేటీఆర్లను కూడా అదే వారసు శుక్రాచార్యుడు వారసులైన వాళ్ళు ఈ పేర్లు పెట్టి ఈ విధంగా సు హరీష్ రావు హరీష్ను కేటీఆర్ రావు హరీష్ రావు కేటీఆర్ను విధంగా మారీచుడు సుబాహుడుగా అభివర్ణించారు. ఈ విధంగా ఫామ్ హౌస్లో ఉంటూ విధంగా కేసీఆర్ శుక్రాచార్యులా ఈ విధంగా నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉండి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి విధంగా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సింది పోయి ప్రభుత్వం చేస్తున్న పనులకు తప్పుపడుతున్నారని విధంగా విధంగా అదేవిధంగా అడ్డు ప్రభుత్వం చేస్తున్న పనులకు అసెంబ్లీలో విధంగా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈ కేటీఆర్ హరీష్ రావు రూపంలో వీళ్ళని శుక్రాచార్యుడు కేసీఆర్ వీళ్లకు సలహాలు ఇచ్చి పంపుతున్నాడు. ఈ విధంగా అను అంత అనుభవం ఉన్న కేసీఆర్ రాజకీయంగా ఇక్కడ ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేది పోయి ఈ విధంగా ప్రభుత్వం చేస్తున్న పనులకు అడ్డు పడే నిర్ణయాలు తీసుకుంటున్నారని ఈ విధంగా కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ ప్రాజెక్టుల ప్రారంభోత్సవంలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఉద్యోగులే వారధులు సారథులు, ప్రజాపాలనలో డెబ్బై వేల కొలువుల భర్తీ, టీజీపీఎస్సీని సమూలంగా ప్రక్షాళన చేశాం, స్వప్రయోజనాల కోసమే పనిచేసిన గత పాలకులు, కొలువ కొలువుల పండగ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మంది గ్రూప్ త్రీ విజేతలకు నియామక పత్రాల అందజేత. ఈ విధంగా ఉద్యోగులే సా వారధులు సారథులు అనే విధంగా ప్రభుత్వ ఉద్యోగాలన్నీ ఖాళీలన్నీ భర్తీ చేస్తాం, త్వరలో పూర్తి చేస్తామని చెప్పుకొస్తారు. అదేవిధంగా నియామక పత్రాలు గ్రూప్ త్రీ ఉద్యోగ నియామక పత్రాలను అందిస్తున్న సందర్భంగా ఆ విధంగా మాట్లాడినట్టు చూడవచ్చు. స్వప్రయోజనాలనే ఇక్కడ గత పాలకులు సొంత ప్రయోజనాల కోసమే పాలించారు రాష్ట్రాన్ని, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు యువతకు అని విధంగా మాట్లాడుకొస్తారు. ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మంది గ్రూప్ త్రీ విజేతలకు నియామక పత్రాల అందజేత. సదరన్ కమాండ్ సెంటర్ను హైదరాబాద్కు మార్చండి, సదరన్ కమాండ్ సెంటర్ను హైదరాబాద్కు మార్చండి. దేశ భద్రతా అంశాల్లో సహకరించేందుకు తెలంగాణ ముందుంటుంది. పదేళ్లుగా రాష్ట్రానికి ఒక్క సైనిక్ పాఠశాల ఇవ్వలేదు. ఆర్మీ ఉన్నతాధికారులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. సదరన్ కమాండ్ సెంటర్ను హైదరాబాద్కు మార్చండి అంటే ఇక్కడ సైనిక పాఠశాలను ఇక్కడ పదేళ్ళుగా రాష్ట్రానికి ఒక్క సైనిక పాఠశాల ఇవ్వలేదు. విధంగా సైనిక పాఠశాలను విధంగా ఆర్మీకి సంబంధించిన సైనిక పాఠశాలను తెలంగాణలో ఏర్పాటు చేయండి సదరన్ అని విధంగా సదరన్ కమాండ్ సెంటర్ను హైదరాబాద్కు మార్చండి అని విధంగా సైనిక సమావేశంలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టుగా ఆర్మీ సమా ఉన్నతాధికారులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా కోరినట్టుగా చూడొచ్చు. నచ్చిన వాళ్ళకే నైనీ బ్లాక్, ఇరవై ఐదేళ్ల కాలానికి ఓబీ తొలగింపు, బొగ్గు ఉత్పత్తి రవాణా కోసం టెండర్లు, టెండర్ వేసే సంస్థలు గనిని సందర్శించి సింగరేణి సంస్థ నుంచి ధృవీకరణ పత్రం తీసుకోవాలని అసాధారణ నిబంధన. బ్లాకును సందర్శించిన పదహారుకు పైగా సంస్థలు ఇంకా ఎవరికీ అందని సర్టిఫికేట్. ఆఖరి నిమిషంలో కావాల్సిన సంస్థకు సర్టిఫికేట్ ఇచ్చి బ్లాక్ కేటాయించే ప్లాన్. అదానీని ముందు పెట్టి ప్రతిమా శ్రీనివాస్కు కట్టపెట్టేందుకు గతంలో యత్నాలు. అప్పట్లో ఢిల్లీ దాకా వెళ్ళి ఆ ప్రయత్నాలను అడ్డుకున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ విధంగా టెండర్ బొగ్గు గనులను ఉద్దేశించి చెప్పుకొస్తారు. నచ్చిన వాళ్ళకే నైనీ బ్లాక్ అని ఈ బొగ్గు గనులకు సంబంధించి నైనీ బ్లాక్ అని ఈ విధంగా నచ్చిన వాళ్ళకే కట్టబెడుతుర్రని ఇక్కడ ప్రభుత్వం తరపున ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తుందని చెప్పుకొస్తారు. ఈ విషయంలో కోల్ లింకేజ్లో భాగంగా ఒడిశాలోని అంగుల్ జిల్లా కరోల్ బహాల్లో దక్కిన నైనీ బ్లాక్కు నచ్చిన వారికి కట్టపెట్టేందుకు సింగరేణి రంగం సిద్ధం చేసుకుందా? కొందరు పెద్దలు ఈపాటికే దాన్ని ఎవరికి కట్టపెట్టాలో ఒక నిర్ణయానికి వచ్చి ఆ మేరకే నిర్ణయ నిబంధనలు రూపొందించి వేల కోట్ల విలువైన కాంట్రాక్ట్ను అప్పగించాలని నిర్ణయం తీసుకున్నారా? అంటే ఆ టెండర్ కేటాయించిన దానికి పెట్టిన నిబంధనలు చూస్తే ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే వస్తుంది. తమకు కావలసిన వారికి ఈ బ్లాకును కట్టబెట్టే వ్యూహంలో భాగంగానే టెండర్ వేసే సంస్థ విధిగా బొగ్గు బ్లాకును సందర్శించాలి. ఆ సంస్థ సందర్శించినట్లు ఆ సంస్థ సందర్శించినట్లు సింగరేణియే సర్టిఫికేట్ ఇవ్వాలి అనే అసాధారణ నిబంధనను పెట్టినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఆ నిబంధనల ప్రకారం ఇప్పటిదాకా పదహారుకు పైగా సంస్థలు నైని బ్లాకును సందర్శించినప్పటికీ వాటిలో ఏ సంస్థ ఏ ఒక్క సంస్థకు గనిని సందర్శించినట్లు పరిశీలించినట్లు సర్టిఫికేట్ చేతికి అందకపోవడమే ఇందుకు నిదర్శనమే నిదర్శనమనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరో రెండు వారాల్లో టెండ్ టెండర్ గడువు పూర్తి కానుండగా ఇప్పటిదాకా ఏ ఒక్క సంస్థకు ఆ సర్టిఫికేట్ ఇవ్వ ఇవ్వకపోవడంతో ఆఖరి నిమిషంలో తమకు కావాల్సిన సంస్థకు ఆ సర్టిఫికేట్ ఇచ్చి కాంట్రాక్టు కట్టబెట్టాలనే కుట్ర ఈ వ్యవహారంలో దాగి ఉందని విమర్శలు వస్తున్నాయి. కాగా గతంలో అదానిని ముందు పెట్టి బ్లాకును ప్రతిమా శ్రీనివాస్కు కట్టబెట్టే ప్రయత్నాలు జరిగాయి. అయితే అప్పట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఢిల్లీ దాకా వెళ్ళి ఆ ప్రక్రియ ప్రయత్నాలను అడ్డుకున్నారు. ఒడిశాలో నైని కోల్ మైన్లో ఓవర్ బర్డెన్ బొగ్గుపై ఉండే మట్టి, ఇతర రాళ్ల తొలగింపు, బొగ్గు వెలికితీత, block operation and maintenance O and ఎంతో నిర్మాణ పనులు తీసిన బొగ్గును విధంగా బొగ్గు గనులకు సంబంధించి ఈ వ్యవహారం నడుస్తుంది. ఇదంతా కోల్ లింకేజ్ ఒడిశాలోని అంగుల్ జిల్లా కరోల్ బాల్ కరోల్ బహల్లో కరో అంగుల్ జిల్లా కరోల్ బహల్లో దక్కిన నైనీ బ్లాక్ను నచ్చిన వారికి కట్టబెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సింగరేణి రంగం సిద్ధం చేసు చేసుకుందా అని ఈ విధంగా సింగరేణి రంగం సిద్ధం చేసుకుందా. ఈ విధంగా నచ్చిన వాళ్లకు కాంట్రాక్టర్లకు ముందస్తుగానే వాళ్ళు డిసైడ్ చేసుకొని కఠిన నిబంధనలు పెట్టుకొస్తారు. ఈ విధంగా వా అవి ఎవరు కూడా పూర్తి చేయలేని విధంగా ఉంటాయి. ఈ విధంగా చివరికి వాళ్ళకు నచ్చిన వాళ్ళకే ఈ కాంట్రాక్ట్ అప్పచెప్తున్నారు. బొగ్గు గనుల విషయంలో పలు చేపట్టాల్సిన కాంట్రాక్ట్ పనులన్నీ కూడా ఈ విధంగా నచ్చిన వ్యక్తులకే నచ్చచెప్తురు అని ఇక్కడ అప్పచెప్తురు అన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. నేడు పాలమూరుకు ముఖ్యమంత్రి ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కోట్లతో జిల్లాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. మహబూబ్ నగర్ కార్పొరేషన్లో ఒక వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు కోట్ల పనులకు శ్రీకారం. రేపు పాలేరుకు సీఎం జేఎన్టీయూ భవనాలకు శంకుస్థాపన. ఈ విధంగా నేడు పాలమూరుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్తారు, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయబోతున్నారని చూడొచ్చు. ఇక్కడ టీవీలు, ఫోన్ల ధరలు పెరుగుతాయి, మైక్రో చిప్ల కొరతే కారణం. మార్కెట్లో ఇప్పటికే మొదలైన ప్రభావం, డిస్కౌంట్లు, ఆఫర్లు తగ్గిస్తున్న కంపెనీలు. రాబోయే రెండు నెలల్లో ధరలు పెంచే అవకాశం, పరిశ్రమ వర్గాల అంచనా. టీవీలు, ఫోన్ల ధరలు పెరుగుతాయి, ఈ విధంగా మైక్రో చిప్పుల కొరతే కారణమని ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా మైక్రో చిప్పుల కొరత వల్ల టీవీలు ఇటు ఫోన్ల ధరలు పెరుగ పెరగబోతున్నాయని చూడొచ్చు. ఇప్పటికే డిస్కౌంట్లు తగ్గించిన పలు కంపెనీలను కూడా ఇక్కడ చూడొచ్చు వార్త మనం. రాబోయే రెండు నెలల్లో ధరలు పెంచే అవకాశం, పరిశ్రమ వర్గాల అంచనా. కండలున్నా సత్తువ సున్నా. అరవై ఏళ్ళు దాటిన వారిలో సగం మందికి డైనపీనియా సమస్య. చూడ్డానికి బాగానే ఉంటారు, అడుగు తీసి అడుగు వేయలేరు. శారీరక శ్రమ లేమి, పోషకాహార లోపమే ప్రధాన కారణాలు. పురుషుల కన్నా మహిళల్లో అధికం. మైసూర్ జేఎస్ఎస్ మెడికల్ కాలేజీ అధ్యయనంలో వెల్లడి. నడక, శారీరక శ్రమతోనే పరిష్కారం. విధంగా చూడ్డానికి బాగున్న కండలున్న సత్తువ సున్నా, అంటే చూడ్డానికి బాగానే కనిపిస్తారు కానీ అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. ఈ విధంగా పురుషుల కన్నా మహిళల్లో ఇలాంటి ఎక్కువ సమస్యలు ఉన్నాయి. ఈ విధంగా అరవై ఏళ్ళు దాటిన వారిలో సగం మందికి డైనపీనియా సమస్య వెంటాడుతుంది. ఇది దీనికి వ్యాయామం, అటు కాలినడక, అదేవిధంగా శారీరక శ్రమతోనే నడక, శారీరక శ్రమతో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. దీని నుంచి బయటపడవచ్చు అని చెప్పుకొస్తారు. మైనస్ మార్కులతో పీజీ వైద్య విద్య ప్రవేశాల, వైద్య విద్య నాణ్యతపై నీలి నీడలు, మిగిలేవి నాన్ క్లినికల్ సీట్లే, ప్రైవేట్లోనే అధికం, ఉత్తరాదిన ఎక్కువగా ఈ పరిస్థితి. మైనస్ మార్కులతో పీజీ వైద్య విద్య ప్రవేశాల, వైద్య విద్య నాణ్యతపై నీలి నీడలు, మిగిలేవి నాన్ క్లినికల్ సీట్లే, ప్రైవేట్లోనే అధికం, ఉత్తరాదిన ఎక్కువగా ఈ పరిస్థితి. పీజీ వైద్య విద్యలో ప్రవేశానికి మైనస్ నలభై మార్కులను కటాఫ్గా నిర్ణయిస్తూ జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీ తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వెల్లు వెల్లువెత్తుతున్నాయి. దేశవ్యాప్తంగా సుమారు పద్దెనిమిది వేలకు పైగా పీజీ సీట్లు మిగిలిపోవడంతో వాటిని భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఎన్ఎంసీ ఈ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే దీనిపై వైద్య రంగ నిపుణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నీట్ పీజీ ఎంట్రన్స్లో రెండు వందల ప్రశ్నలుంటాయి. ఒక్కో ఒక్కో సరైన సమాధానం సరైన సమాధానానికి నాలుగు మార్కులు, అంటే మొత్తం ఎనిమిది వందల మార్కులు. తప్పుడు సమాధానం రాస్తే మైనస్ మార్కులు ఇస్తారు. ఎనిమిది వందల మార్కు మొత్తం ఎనిమిది వందల మార్కులు, తప్పుడు సమాధానం రాస్తే మైనస్ మార్కులు ఇస్తారు. ఒక్కో తప్పు జవాబుకు ఒక్క మార్కు మైనస్ చేస్తారు. కనీసం నలభై మార్కులు కనీసం నలభై ప్రశ్నలకు సరైన సమాధానాలు రాస్తే నూట అరవై మార్కులు వస్తాయి. మిగిలిన నూట అరవై ప్రశ్నలకు తప్పు సమాధానాలు ఇచ్చినా నూట అరవై మైనస్ మార్కులు అయ్యి జీరో వస్తుంది. అప్పుడు అప్పటికి అప్పుడు అభ్యర్థికి నీట్ పీజీలో జీరో మార్కులు వచ్చినప్ప వచ్చినట్లుగా పరిగణిస్తారు. ఇక్కడ జీరో మార్కులకు కాదు, అంతకన్నా తక్కువగా మైనస్ నలభై మార్కులు వచ్చినా అంటే కేవలం ముప్పై రెండు ప్రశ్నలకే సరైన సమాధానాలు సమాధానాలు రాసి మిగతా నూట అరవై ఎనిమిది ప్రశ్నలకు తప్పు జవాబు ఇచ్చిన పీజీ వైద్య విద్యలో ఈ విధంగా నీట్లో ఖాళీలు ఉన్న సందర్భంగా ఈ నిర్ణయం తీసుకుని ఇంకా మైనస్ మార్కులు వచ్చిన ప్రవేశాలకు అర్హత ఉంది. ఈ విధంగా వైద్య విద్యలో నాణ్యత ఉండదు. ఈ విధంగా నీలి నీడ నా నాణ్యతపై నీలి నీడలు ఎలా అని ఈ విధంగా చూడొచ్చు. మిగిలేవి నాన్ క్లినికల్ సీట్లే, ప్రైవేట్లోనే అధికం, ఉత్తరాదిన ఎక్కువగా ఈ పరిస్థితి. విధంగా మైనస్ మార్కులు వచ్చినా కూడా అంటే విద్యార్థి ఫెయిల్ అయినా కూడా అందులో ప్రవేశానికి అర్హత కల్పిస్తూ ఒక విద్యాశాఖ దీంట్లో నిర్ణయం తీసుకుంది. పీజీ వైద్య విద్యలో ప్రవేశానికి మైనస్ నలభై నలభై మార్కులను కటాఫ్గా నిర్ణయిస్తూ జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీ తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జాతీయ వైద్య వైద్య కమిషన్ నిర్ణయం తీసుకుంది, మైనస్ మార్కులు ఉన్నా కూడా ప్రవేశానికి అర్హత కల్పిస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించి సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి అన్నట్టు చూడొచ్చు. ఈ సందర్భంగా వైద్య విద్యలో అసలు నాణ్యత ప్రమాణాలు లేకుండా పోయినా ఈ విధంగా ఫెయిల్ అయిన విద్యార్థుల, ముఖ్యంగా ఫెయిల్ అయిన విద్యార్థులకి అవకాశాలు కూడా ఫెయిల్ అయిన విద్యార్థులకు కూడా అవకాశాలు కల్పిస్తుంది జాతీయ వైద్య కమిషన్ తీసుకున్న నిర్ణయాలు పూర్తి స్థాయిలో వైద్య విద్యకే విరుద్ధమని కూడా అక్కడ చెప్పుకోవచ్చు. మీకు ఇదే చివరి ఛాన్స్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తేల్చండి. నాలుగు వారాల్లో అనర్హతపై నిర్ణయం తీసుకోండి. విచారణ పురోగతిని రెండు వారాల్లో తెలియజేయండి. శాసనసభ స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశాలు. శాసనసభ స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశాలు. ఈ విధంగా మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నా ఎమ్మెల్యేల అనిశ్చితిపై ఈ విధంగా అనర్హత పిటిషన్లపై తేల్చండి. ఈ విధంగా స్పీకర్కు నాలుగు వారాల గడువు ఇస్తూ ఈ విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు సీరియస్గా ఒక స్పీకర్కు ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు చూడొచ్చు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవడంలో జరుగుతున్న జాప్యంపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. మిగిలిన అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకునేందుకు ఇదే చివరి అవకాశమని తెలంగాణ శాసనసభ స్పీకర్కు తేల్చి చెప్పింది. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. పిటిషన్లపై తీసుకున్న చర్యల పురోగతిని తెలుపుతూ రెండు వారాల్లోగా అఫిడవిట్ను దాఖలు చేయాలని శాసనసభ స్పీకర్ను justice Sanjay Karol, justice A G మసీహ్ల ధర్మాసనం స్పష్టం చేసింది. విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది. ఎమ్మెల్యే అనర్హత పిటిషన్లపై తగిన నిర్ణయం తీసుకోవాలంటూ గత జూలై ముప్పై ఒకటిన ఎమ్మెల్యే అనర్హత పిటిషన్లపై తగిన నిర్ణయం తీసుకోవాలంటూ గత జూలై ముప్పై ఒకటిన బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దానికి సంబంధించి సుప్రీంకోర్టు స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. మరోసారి ఈ విధంగా ఇక్కడ త్వరితగతిన ఇదే చివరి ఆదేశాలు, లేదంటే కఠిన చర్యలు ఉంటాయి, స్పీకర్ పైన వేటు పడే అవకాశం ఉంటుందని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. విధంగా ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో సరైన నివేదిక అందజేయాలి సుప్రీంకోర్టు, కానీ ఆ నిర్ణయం తీసుకోవాలి. ఆ పార్టీ ఎమ్మెల్యేలను సబ్ ఎమ్మెల్యేగా సస్పెండ్ చేస్తారా లేదా కొనసాగిస్తారా అనేది ఏదైంది తెలియజేయాలి, లేదంటే స్పీకర్కు సంబంధించి కఠిన చర్యలు ఉంటాయని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు ఎమ్మెల్యేల విషయంలో. బీహార్లో కాంగ్రెస్ ఖాళీ, మొన్న గెలిచిన ఆరుగురు ఎమ్మెల్యేలు జేడీయూలోకి. మొన్న బీహార్లో కాంగ్రెస్ ఖాళీ, గెలిచిన ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా జేడీయూలో జాయిన్ అయినట్టు చూడొచ్చు ఇక్కడ. మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్యలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, వారు పార్టీ మారినట్లు ఆధారాలు లేవు స్పీకర్. అనర్హత పిటిషన్ల కొట్టివేత, దానం అనర్హతపై సుప్రీంకోర్టుకు బీజేపీ. సుప్రీం స్పీకర్కు స్పీకర్పై కోర్టు ధిక్కరణ, పిటిషన్ దాఖలు చేసిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఈ విధంగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్యలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, వారు పార్టీ మారినట్టు ఎలాంటి ఆధారాలు లేవని ఈ విధంగా స్పీకర్ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు, వెలువడించినట్టుగా చూడొచ్చు ఇక్కడ. పా అనర్హత పిటిషన్ల కొట్టివేత, ఏదైతే అనర్హత పిటిషన్లు వేసారో వాటిని కొట్టేసినట్టుగా చూడొచ్చు. వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కాంగ్రెస్లో జాయిన్ అయినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవని ఇక్కడ చెప్పుకొస్తారు. దానం దానం అనర్హతపై సుప్రీంకోర్టుకు బీజేపీ, స్పీకర్పై కోర్టు ధిక్కరణ, పిటిషన్ దాఖలు చేసిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి దానంపై సుప్రీంకోర్టులో అనర్హత పిటిషన్ వేశారు అతను పార్టీ మారిన సందర్భంగా. ఈ విధంగా అక్కడ స్పీకర్పై కోర్టు ధిక్కరణ, స్పీకర్ మరొకసారి ఈ దానం నాగేందర్ విషయంలో కోర్టు ధిక్కరించినట్టుగా చూడవచ్చు. అదేవిధంగా పిటిషన్ దాఖలు చేసిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. పది అంతస్తులు దాటితే టీడీఆర్ టీడీఆర్ తప్పనిసరి, పదకొండవ అంతస్తు నుంచి బిల్డప్ బిల్టప్ ఏరియాలో పది శాతం మేర టీడీఆర్ బాండ్ల గిరాకీ పెంచేలా సర్కారు కీలక నిర్ణయం. వినియోగ పరిధి క్యూఆర్ వరకు క్యూఆర్ వరకు పెంపు ఉత్తర్వుల జారీ. ప్రభుత్వ వినియోగ ప్రభుత్వ విభాగాలపై తగ్గనున్న ఆస్తుల సేకరణ భారం. ఎఫ్టీఎల్ భూములకు రెండు వందల శాతం బఫర్ జోన్ పరిధిలో మూడు వందల శాతం, దానికి ఆవల భూములకు నాలుగు వందల శాతం టీడీఆర్. అభివృద్ధి బదలా బదలాయింపు హక్కు టీడీఆర్ బాండ్లకు డిమాండ్ పెంచే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పది కంటే ఎక్కువ అంతస్తులతో నిర్మించే భవనాలకు టీడీఆర్ వినియోగం తప్పనిసరి చేసింది. ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ వరకు టీడీఆర్ వినియోగానికి అవకాశం ఉండగా ఇప్పుడు దానిని కోర్ అర్బన్ రీజియన్ క్యూర్ పరిధి వరకు పెంచారు. ఈ మేరకు ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జీవో జీవో పదహారు జారీ చేసింది. పది కంటే ఎక్కువ అంతస్తులతో నిర్మించే భవనంలో పదకొండవ అంతస్తు నుంచి ఉండే బిల్టప్ ఏరియాలో పది శాతం విధంగా పది శాతం అంతస్తులు పది అంతస్తులు దాటితే పది శాతం మేర ఎక్కువ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇది ఔటర్ రింగ్ రోడ్ పరిధికే ఉండే ఇప్పుడు ఇంకా దాన్ని విస్తరించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా పది అంతస్తుల కంటే ఎక్కువ నిర్మాణాలు చేపడితే వాటిపై పది శాతం అధికంగా చెల్లించాల్సి ఉంటుంది అన్నట్టు చూడవచ్చు. ఈ విధంగా ఈ ఎఫ్టీఎల్ భూములు రెండు వందల శాతం, బఫర్ జోన్లో పరిధిలో మూడు వందల శాతం, దానికి ఆవల భూములకు నాలుగు వందల శాతం టీడీఆర్ ట్యాక్స్ ఎక్కువగా పే చేసి నిర్మాణాలు చేపట్టాలని ఇక ప్రభుత్వం దానికి సంబంధించి ఇక్కడ భవన నిర్మాణాల విషయంలో కొత్త నిబంధన తీసుకొచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ పది అంతస్తుల మించి నిర్మాణాలు చేపడితే వాటిపై టీడీఆర్ ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఒక విధంగా నిర్ణయాలు వెలువడించింది. ఈ విధంగా ఏదైతే చెరువులు నదులకు సంబంధించిన పట్టా భూములలో నిర్మాణాలు చేపడితే దానిపై రెండు వందల శాతం అధికంగా టీడీఆర్ వసూలు చేస్తుంది. ఈ విధంగా బఫర్ జోన్లో మూడు వందల శాతం, దాని ఆవల భూములకు నాలుగు వందల శాతం టీడీఆర్ వసూలు చేసే అవకాశం ఉంది. ఈ విధంగా అభివృద్ధి బదలాయింపు హక్కు టీడీఆర్ బాండ్లకు డిమాండ్ పెంచే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పది కంటే ఎక్కువ అంతస్తులతో నిర్మించే భవనాలకు టీడీఆర్ వినియోగం తప్పనిసరి చేసింది. ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ వరకు టీడీఆర్ వినియోగానికి అవకాశం ఉండగా ఇప్పుడు దానిని కోర్ అర్బన్ రీజియన్ క్యూర్ పరిధి వరకు పెంచారు. ఈ మేరకు ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జీవో పదహారు జారీ చేసింది. విధంగా పది కంటే ఎక్కువ అంతస్తులు నిర్మించే పదకొండవ అంతస్తు నుంచి నిర్మాణాలు చేపట్టే వాటికి పది శాతం మేర అదనంగా టీడీఆర్ ఇది ట్యాక్స్ పే పే చేయాల్సిన అవకాశం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కొట్లాట కాసు కాసులు రాల్చిన కోడి కూత పండగ మూడు రోజులు పండగ మూడు రోజులు బరిలోనే గోదావరి. ఏపీలో రెండు వేల కోట్ల పందేలు. తాడేపల్లిగూడెంలో ఒకే పందెం ఒకటి పాయింట్ యాభై మూడు కోట్లు. గుండాట పేకాట్ల పేకాట పేకాట్లలో యా ఐదు వందల కోట్లు, కృష్ణాలో ఎనిమిది వందల కోట్లు, పశ్చిమలో మూడు వందల కోట్లు, బాపట్లలో రెండు వందల కోట్ల పందాలు. విధంగా సంక్రాంతి పండగ సందర్భంగా మూడు రోజులు గడిచిన మూడు రోజులు కూడా పండగ సందర్భంగా మూడు రోజులు ఈ కోళ్ల పందాలు నిర్వహించారు. విధంగా కోట్లలో చేతులు మారినాయని చూడొచ్చు. కాసులు రాల్చిన కోడి కూత. ఏలూరు జిల్లా తంగెళ్లమూడి లక్ష్మీనగర్లో కోడి పందాలు. విధంగా సొంతుల నుంచి నగరానికి పెరిగిన రద్దీ. విధంగా ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి తమ సొంత గ్రామాలకు వెళ్ళారు. అదేవిధంగా తెలంగాణ వాసులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి అక్కడ కోళ్ళ పందాలను వీక్షించడానికి గాను విధంగా వెళ్ళినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అక్కడ మూడు రోజులు పెద్ద ఎత్తున కోళ్ళ పందాలు జరిగాయని, అదేవిధంగా ఇంకా గుండాట పేకాట్లలో పేకాట్లలో ఐదు వందల కోట్లు, కో ఒకే పందెం ఒకటి పాయింట్ యాభై మూడు కోట్లు. విధంగా కోళ్ల పందాలతో పాటు వివిధ జూదాలు కూడా నడిచాయి. ఈ విధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా అక్కడ ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ వంతుగా అక్కడ ఆచారం లాగా అయిపోయింది. ఈ విధంగా ఆంధ్రలో పేకాట సంక్రాంతికి పెట్టింది ఈ పే అదేవిధంగా కోడి పందాలు ఇక్కడ పెట్టిందే పేరులాగా అయిపోయింది. అక్కడ సంక్రాంతికి అక్కడి ప్రజలకు ఇదొక వ్యసనంగా అయిపోయిందంటూ చూడొచ్చు. సంక్రాంతి సంబరాలు అంటూ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. కోళ్ళు కత్తులు రువ్వి నిర్వాహకుల పంట పండించాయి. కోడి పందాలతో కోడి పందాలతో పాటు గుండాట కోతాటలతో కోతాటలతో ఓరెత్తించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో మూడు రోజుల్లో ఐదు వందల కోట్ల మే వరకు పందాలు ఐదు వందల ఐదు వందల కోట్ల వరకు పందాలు తెగినట్టు అంచనా. ఒక్క కాకినాడ జిల్లాలోనే ఏకంగా రెండు వందల యాభై కోట్ల లావాదేవీలు సాగినట్లు చెబుతున్నారు. ఒక్కో బరి వద్ద మూడు నుంచి నాలుగు గుండాట బోర్డులు ఏర్పాటు చేశారు. మూడు నుంచి నాలుగు గుండాట బోర్డులు ఏర్పాటు చేశారు ఒక్కో బరి వద్ద. విధంగా కోళ్ల పందాలు విధంగా పెద్ద ఎత్తున జరిగిన ఈ జడి గడిచిన మూడు రోజులు ఒక్క కోళ్ల పందెంలో ఒక్క పందెంలోనే ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల పందెం నిర్వహించినట్టుగా చూడవచ్చు. అదేవిధంగా రెండు వందల యాభై ప్రాంతాల వారీగా రెండు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్ల వరకు కూడా ఈ నిర్వహించి కోళ్ల పందాలు అన్నట్టుగా చూడొచ్చు. నిర్వాహకులు పెద్ద పెద్ద మొత్తంలో లాభాలు చేకూర్చుకున్నారని చూడొచ్చు. ఈ సందర్భంగా కోళ్ల పందాలు నిర్వహించిన వాళ్ళు సొంతుల నుంచి నగరానికి పెరిగిన రద్దీ విధంగా తిరిగి సొంతుల నుంచి ఇక్కడ హైదరాబాద్కి వస్తున్నట్టు చూడొచ్చు. సంక్రాంతి పండుగ పూర్తయిన సందర్భంగా, ముగిసిన సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.